పోటీ చేయబోయే స్థానాన్ని ప్రకటించిన కేఏపాల్ బాబుమోహన్ ఎక్కడి నుంచంటే లోక్సభ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగులో విశాఖపట్నం ఎంపీగా బరిలో దిగుతున్నట్లు ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ ప్రకటించారు బాబుమోహన్ వరంగల్ లోక్సభ నుంచి పోటీ చేస్తారని ఆయన చెప్పారు తనను ఓడించడానికి బీజేపీ టీడీపీ జనసేన కలిశాయని పాల్ ఆరోపించారు ప్రజాసేవ కోసమే ప్రజాశాంతి పార్టీ స్థాపించానని అన్నారు శుక్రవారం విశాఖపట్నంలో బాబుమోహన్తో కలిసి కేయపాల్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా బాబుమోహన్ మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో వరంగల్ నుంచి ప్రజాశాంతి పార్టీ ఎంపీ అభ్యర్థిగా బరిలో నిలవబోతున్నట్లు పునరుద్ఘాటించారు అయితే తాను వరంగల్ నుంచి బీఆర్ఎస్ ఎంపీగా బరిలో దిగుతున్నట్లు కొంతమంది తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఖండించారు బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు మాజీ సీఎం కేసీఆర్ తో తాను మాట్లాడి సుమారు ఐదేళ్ళయిందని అన్నారు అదీ కాక ఎన్నికల వేళ తాను పార్టీలు మారాల్సిన అవసరం లేదన్నారు అది కాంగ్రెస్ సైలెంట్గా పెట్టారు ఏంటి సర్ప్రైజ్ రాత్రి నాతో కేసీఆర్ గారు మాట్లాడారుట అట వాళ్ళ కాలుచిందట బాబు మోహన్ బీఆర్ఎస్ అభ్యర్థి ఎంపీ క్యాండిడేట్గా పోటీ చేస్తుంది అరే ఇది ఎందుకు ఇంత అలగడి పెట్టారో దీని వెనక ఉద్దేశం ఏంటో మరి ఆ వాళ్ళకి తెలియాలా వాళ్ళు వాడి నా పేరు ఆయనకు తెలియదు నేను కేసీఆర్ గారు నా టికెట్ వేరే వాళ్ళు పోయినా పసం చేయాలి నేను ఏమన్నా తప్పు చేశాను అని ఉన్నామని వెళ్ళారు సరే వాళ్ళు ప్ర వాళ్ళ బాబు కేటీఆర్ గారు ఏమో వంతులు అంటూ మీరు టూ కేసు అంటూ అన్నారు ఏమమ్మని బయటకెళ్తే మళ్ళీ రాలేనేమో అన్నా వచ్చిన మూడో రోజే బీజేపీకి తీరు ఆ రోజు నుంచి నేను కొనడానికి పోయిన రోజు నుంచి ఈరోజు వరకు ఐదు సంవత్సరాలు అయిపోయింది ఆ రోజు సంవత్సరం కేసీఆర్ గారు నాకు ఫోన్ చేయలేదు నేను వారికి ఫోన్ చేయలేదు మీరు నేను వారిని ఒక మాట్లాడలేదు వారు అన్న ఒక మాట్లాడలేదు నాకు వీలు కావచ్చు ఎన్నో ఎంతో సన్నిహితంగా ఉండేవాడిని కావచ్చు కానీ మానవనే మాట్లాడలేదు మాట్లాడుకున్న మాట్లాడుకున్నారు మాట్లాడుకున్నారని రాత్రి ఫోన్ చేస్తే ఇంకొక ఇంకొకరు నేనే ఫోన్ చేసి ఇంత అవసరం ఎందుకు వచ్చింది దేనికి వచ్చింది ఎవరికి వచ్చింది మాత్రం ఆశ్చర్య ఖచ్చితంగా నేను ఎప్పుడైతే ఆ రోజునే కేఏ పాల్గారు ఎనౌన్స్ చేశారు వరంగల్ ఎంపీ అక్కడ బాబుమోహన్ నిన్న ఈడ చేరి రేపు ఏడదేరి ఇల్లు పోయి బాబుమోహన్ అంత చిల్లర్ కాదు అంత జంపింగ్లు చేయాల్సిన అవసరం అసలు లేదు ప్రజాశాంతి పార్టీ నుంచే బాబు వరంగల్లో ఎం ఎంపీగా పోటీ చేస్తున్నాడంతే ఆ ఇంత ఏదన్నా ఎలయన్స్లు వీలెన్స్లు ఏమో అదంతా సా తెలుసు మా కోర్ కమిటీకి తెలుసు అంతే తప్ప అభ్యర్థిగానే అభ్యర్థిని కాదు కానీ అక్కడప్పుడు చేయమంటాను నేను చేయించానన్నారు ఎక్కువగా వరంగల్ అభ్యర్థిగా వరంగల్ అయితే చేస్తాను ఎందుకంటే నేను అక్కడ కొంచెం మాట్లాడుతున్నాను వచ్చిన ఆ మా దగ్గర ఇక్కడ పుట్టినవు నువ్వు ఇక్కడ పెరిగిన నువ్వు ఇక్కడ పోటీ చేయవంటే ఖచ్చితంగా చేస్తావు అని టైం ఇస్తాను అని చెప్పి అక్కడ కూర్చాను కనుక ఓటు చేయదం అనుకున్నాను కనుక పోయినసారే మిస్ అయినా బీజేపీ పార్టీ చేసిన నిర్మాతనికి ఆ కిషన్ రెడ్డి ఆ లక్ష్మణ్ చేసిన ముత్యాపనికి ఈసారి కూడా ఈసారి అన్న పోటీ చేస్తుంది ఈసారి కూడా ఎవరైనా తెలిసిపోయినా నేను మేము చేస్తాను నేను ఇదేం చేసిన తర్వాత సార్ రమ్మన్నా మాకు ముప్పై అనే స్నేహం సారు శిష్యుడిగా సారు భక్తుడిగా వారి అన్నగారు డేవిడ్ రాజ్ గారు నన్ను అది అన్నగారి పక్క పక్క ఇల్లువై కనుక ఆ స్నేహం ఆ అభిమానం వారు మీటింగ్లు ఎన్నో చూశాను ఆ అభిమానంతో నేను ప్రచారం జరిగింది ముందుగా నాకు ప్రచారం చేయండి నేను మీరు ఎంపీ కూడా జరిగిన అన్నారు తప్ప ఎందరో ఎంతో మనికి మానాలకు ప్రచారం చేసిన తర్వాత మీరు నాకు ఎంతో ఇష్టమైన దైవాంశం పొంది కనుక ఈ దయచేసి మీడియా వారు ద్వారా సృష్టించిన వారు ద్వారా నన్ను అనవసరంగా కడగొట్టాలను నన్ను డీగ్రేడ్ చేయాలని ప్రయత్నం చేయకండి మీరు డిగ్రేడ్ అయ్యారు ఇప్పుడు కొందరు అన్న క్రస్ట్లేదు మంచి పబ్లిసిటీ ఇచ్చారు సార్ మీకు కనుక చరపతురా చెడేదు మరి నేను మీరు ఏం చేయాలని అనుకోవచ్చు నేనేం సపోర్ట్ చేయాలని అనుకోవచ్చు అందులో తెలుగుని కాదు తెలియ తక్కువని కాదు నేను రెవెన్యూ డిపార్ట్మెంట్ పనిచేస్తున్నాను నేను ఇప్పటికెళ్ళా చాలా పెద్ద పోషణ నేను తన ప్రజాశాంతి పార్టీ ఎంపీగా వరంగల్ నుండే పోటీ చేస్తున్నాను వరంగల్ నాయకులందరూ తెలంగాణ నాయకులందరూ వినండి బాబు మోహన్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించండి వరంగల్ ఎంపీగా వరంగల్ని తెలంగాణని అభివృద్ధి చేసుకోండి నన్ను ఓడిద్దామని విశాఖపట్నం ఎంపీగా ఈరోజు చూడండి టీడీపీ జనసేన బీజేపీ దిగిపోయారు ఒక్కొక్కరికి లక్ష రూపాయలు ఓటుకిస్తారట ఏ ఆ లక్షలు అభివృద్ధి చేయడానికి ఎందుకు ఖర్చు పెట్టరు ఓహో లక్షల కోట్లు దోచుకుంటారు మీరు స్టీల్ ప్లాంట్ని అమ్మేస్తుంటే ఎవరు అమ్మారు స్టీల్ ప్లాంట్ మొట్టమొదట కాంగ్రెస్ గవర్నమెంట్ అమ్మలేదా వేల ఎకరాలు తర్వాత చంద్రబాబు నాయుడు గారు వేలెకరాలు అమ్మలేదా తర్వాత ఈ మధ్యని వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు అదానికి అరవై వేల కోట్ల విలువైన గంగవరం పోర్టు పద్దెనిమిది వందల ఎకరాలది ఆరు వందల కోట్లకి మాత్రమే అమ్మలేదా అంటే కాంగ్రెస్ అమ్మారు టీడీపీ అమ్మారు వై సిపిఎంఆర్ కేవలం నేను మార్చి పద్నాలుగుని హైకోర్టుకి వెళ్ళి స్టే తీసుకురావడానికి డైరెక్షన్ ఇచ్చి ఎనిమిది వేల కోట్ల రూపాయలు దానం చేయడానికి ఒప్పుకుంటే జస్టిస్ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నరేంద్ర గారు సమన్స్ పంపించారు నోటీసు ఏమని ఎందుకు పాలు ఇస్తున్న డొనేషన్ తీసుకోవట్లేదు ముప్పై మూడు వేల ఎకరాల భూమి ఎందుకు పదహారు వేల ఎకరాలు అమ్మేశారు ఎంత మిగులుంది అని స్టీల్ ప్లాంట్కి నోటీసులు ఇచ్చారు అది మరలా నెక్స్ట్ వీక్ ఉంది కనుక మీకు స్టీల్ ప్లాంట్ని అమ్మకుండా ఆపే నాయకుడు కావాలా స్టీల్ ప్లాంట్ని అమ్మాయి అమ్మేసిన బీజేపీ బాబు జగన్ పవన్ కావాలా రెండు ఇది మా ఎంపీ ఆఫీస్ పక్కది మా స్టేట్ ఆఫీస్ శ్రీకన్య థియేట్ ఇక్కడ మేము ఎందుకు సడన్ గా కలవాల్సి వచ్చింది అంటే ఈరోజు న్యూస్ని ఖండిస్తూ రేపు ఉదయం పదకొండు